ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో 5 మద్యం దుకాణాలకు డ్రా విధానంలో అనుమతులు కేటాయించాల్సి ఉండగా సాలూరు నియోజకవర్గ పరిధిలో ఒక బార్కు జిల్లా కలెక్టర్ పి ప్రభాకర్ రెడ్డి డ్రా తీశారు. గురువారం parvatipuram మన్యం జిల్లాలోని తన కార్యాలయంలో డ్రా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విజయనగరం జిల్లా ఆబ్కారీ శాఖ సూపరింటెండెంట్ బి జీవన్ కిషోర్ మాట్లాడుతూ సాలూరు నియోజకవర్గంలో కేటాయించిన ఒక దుకాణానికి ఒకే వ్యక్తి 4 దరఖాస్తులు వేశారని, జిల్లా కలెక్టర్ తీసిన డ్రాలో మద్యం దుకాణాన్ని ఆనందరావు అనే వ్యక్తికి కేటాయించడం జరిగిందని తెలిపారు. డ్రాలో దుకాణాన్ని దక్కించుకున్న వారు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా వ్యాపారం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో parvatipuram మన్యం జిల్లా ఆబ్కారీ శాఖ అధికారులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన parvatipuram మన్యం కలెక్టర్ గారైన వారి ఆధ్వర్యంలో డ్రా ఫ్లాట్స్ తీయడం జరిగిందండి. ప్రభుత్వం వారు జారీ చేసిన నోటిఫికేషన్లో 5 బార్లకి సాలూరు మున్సిపాలిటీలో పరిధిలో ఒక షాపుకి ఒకే వ్యక్తి 4 అప్లికేషన్లు వేయడం జరిగింది. ఆ అప్లికేషన్లలో సక్సెస్ఫుల్ బిడ్డర్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డ్రా ప్లాట్స్లో నిర్ణయించడం జరిగిందండి. ఈ డ్రా ప్లాట్స్లో ఆనందరావు అనే ఆయన విజేతగా నిలిచారండి.